హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు ఏంటంటే కొంచెం ప్రీమియం కలెక్షన్ వెంకటగిరి పట్టు చూపిస్తున్నాను అండ్ బ్రైడల్ కంచి పట్టు చూపిస్తున్నాను. చివరి వరకు చూడండి, ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీరు కూడా ఇలాంటి ప్రీమియం కలెక్షన్ హోల్సేల్ రేట్స్లో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. And మన అడ్రస్ వచ్చేసి Habsiguda Street No 8. And రావడం కుదరట్లేదు కానీ ప్రీమియం కలెక్షన్ కదా చూడాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా చూసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను కట్టుకుంది అయితే ఇదంతా కూడా వెంకటగిరి స్టైల్ అండి, చాలా బాగుంటుంది శారీ, కంప్లీట్ ప్యూర్ ఇదనమాట. అంటే మీకు సెమీలో కూడా కావాలి అంటే ఉంటాయి, మన దగ్గర అయితే ఇవంతా ప్రీమియం కలెక్షన్, కంప్లీట్ ప్యూర్. పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. బార్డర్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో, పైన కాంట్రాస్ట్ గ్రీన్ పైన ఫ్లోరల్ బార్డర్స్ వచ్చేసాయి. బాడీ పార్ట్లో కూడా చిన్న చిన్న ఫ్లోరల్ బూటీస్ లైన్ వైజ్గా శారీ అంతా రన్ అవుతున్నాయి. కింద బార్డర్ చూడండి, మధ్యలో ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్యాటర్న్, అటు ఇటు చక్కగా ఫ్లోరల్ బార్డర్స్ వచ్చేసాయి. బాగుంది కదండి ప్యాటర్న్, సిల్వర్ జరీతో కలర్ కాంబినేషన్ అయితే హైలైట్. పళ్ళు కాంట్రాస్ట్ గ్రీన్ పళ్ళు, సిల్వర్ జరీ వీవింగ్తో ఉంటుంది. పళ్ళు స్టైల్ అనేది మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్, పెద్ద బార్డర్తో వచ్చింది. సో మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్నాకే లుక్ అనేది తెలుస్తుంది. మనకి శారీ ప్రైస్ వచ్చేసి 8196 రూపీస్ పడుతుందండి, 8196 రూపాయలు పడుతుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, మీకు కలర్స్ చూపిస్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, బ్రింజాల్కి గ్రీన్, కంప్లీట్ సిల్వర్ జరీతో. మీకు సిల్వర్ జరీలో కావాలన్నా ఉంటాయి, గోల్డెన్ జరీలో కావాలన్నా ఉంటాయండి. ఇప్పుడు చూపించేవైతే సిల్వర్ జరీ వెంకటగిరిలో అయితే. ఇది ఎల్లోకి రెడ్, మంచి పెద్ద రెడ్ బార్డర్ వచ్చింది. బాడీ పార్ట్ అంతా మంచి మ్యాంగో ఎల్లో, వాటిపైన సిల్వర్ జరీ బూటీస్, చాలా బాగున్నాయి కదా ప్యాటర్న్ అంతా కూడా. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి గ్రీన్, అంతా సిల్వర్ జరీ వీవింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా వెంకటగిరి పట్టు, ప్యూర్ వెంకటగిరి పట్టువే చూపిస్తున్నాను. అండ్ ప్రైజెస్ కూడా మనకి 8196 ఆ రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా బ్రైడల్ కంచిపట్టు ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. సో బ్రైడల్ కంచిపట్టు, బ్రైడ్స్కి గోల్డ్ అంటే చాలా ఇష్టం అండి, గోల్డ్ కలర్ శారీస్ అనేది. అందుకే ఫస్ట్ గోల్డ్తో స్టార్ట్ చేస్తున్నాను. పైన కాంట్రాస్ట్ పింకిష్ బార్డర్, గోల్డెన్ జరీతో పెద్ద పెద్దగా మ్యాంగోస్ వచ్చేసాయి. బాడీ పార్ట్ అంతా కూడా గోల్డెన్ అండ్ వాటిపైన వీవింగ్ చూడండి, ఫ్లోరల్ అండ్ క్రీపర్స్ కలర్డ్ వీవింగ్తో చాలా చక్కగా వచ్చింది. కింద బార్డర్ చూస్తున్నారు కదా, మ్యాంగో బార్డర్ ఉంది, కడ్డీ బార్డర్ ఉంది అండ్ అలాగే ఫ్లోరల్ బార్డర్ వస్తుంది. మంచి ప్యూర్ కంచిపట్టు బ్రైడల్ లుక్లో. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, అది కూడా గోల్డెన్ జరీ వీవింగ్తో వస్తుంది. పళ్ళు పైన చిన్న చిన్న బూటీస్ వచ్చేసాయి, పైన పెద్ద పెద్దగా ఇలా మ్యాంగో షేప్ వచ్చేసి వాటి మధ్యలో పీకాక్స్ అనమాట. కంచిపట్టులో పళ్ళువే హైలైట్ అవుతుంది కాబట్టి చక్కగా పెద్ద పళ్ళు అనేది ఇచ్చారు. అండ్ దీంట్లో బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇలా వస్తుందండి, గోల్డెన్ బ్లౌజ్ లాగా, మంచి జరీ స్టైల్ ఉంటుంది కదా. మీకు వర్క్ కూడా చేపించుకోవాల్సిన పనే లేదు, సింపుల్గా వేసుకున్నా కానీ లుక్ అయితే బాగుంటుంది. ఇంకా హెవీగా కనిపించాలంటే వర్క్ చేపించుకోండి, శారీ అయితే సూపర్బ్ అనే చెప్తాను. ప్రైస్ వచ్చేసి 13,656 రూపీస్ పడుతుంది, 13,656 రూపాయలు పడుతుంది. ఎంత బాగుందో ప్యూర్ కంచిపట్టు. సో మన నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదా, రెడ్ అండ్ గ్రీన్ కలర్, హెవీగా కావాలి అనుకుంటే ఇలాంటివి వెళ్ళొచ్చండి. Because colour కాంబినేషనే చాలా rich and bright colour combination. And వాటిపైన వీవింగ్ కూడా చాలా హెవీగా వచ్చింది. పైన బార్డర్ చూడండి, 5 to 6 inches వరకు బార్డర్. వాటిపైన అంతా floral and creeper pattern, mangoes వచ్చాయి, పీకాక్స్ లాగా చిన్న చిన్నగా వచ్చేసాయి అనమాట. బాడీ పార్ట్ అంతా కూడా చెక్డ్ ప్యాటర్న్. చెక్స్ వచ్చేసి ఒక చెక్లో పెద్ద పెద్ద లీవ్స్, రుద్రాక్ష బూటీస్ అండ్ ఇంకొక దాంట్లో చెక్డ్ ప్యాటర్న్ అనమాట. ఆ బాక్సెస్లోనే ఫిల్ అయిపోయాయి. సో ఓవరాల్గా మనకి చెక్డ్ ప్యాటర్న్ ఒక బాక్స్ ఫిల్ అయ్యి ఒక బాక్స్ ఫిల్ అవ్వకుండా అలా ఇవ్వలేదు. ప్రతి ఒక్క బాక్స్ చక్కగా నింపారు. సో నిండుగా ఉంటుంది కట్టుకున్నా కూడా, పెద్దవాళ్ళకైనా సెట్ అవుతుందండి శారీ. కింద బార్డర్ చూస్తున్నారు కదా, పైన వచ్చినటువంటి బార్డరే 2 టైమ్స్ ఇచ్చారు. సో ఆబ్వియస్లీ కింద బార్డర్ నిండుగా పెద్దగా వచ్చేసింది. అండ్ దీంట్లో పళ్ళు చూడండి, కొంచెం యూనిక్గా వచ్చింది కదా. పళ్ళు వీవింగ్ ఇస్తారు, కానీ ఇక్కడ చూడండి కంప్లీట్ గోల్డెన్ జరీ స్టైల్ ఇచ్చేసి పైన వైపున కింద వైపున బాక్సెస్ అండ్ రుద్రాక్ష ప్యాటర్న్ లాగా వచ్చిందనమాట. పళ్ళువే హైలైట్ ఈ శారీలో. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి పెద్ద బార్డర్తో వచ్చేసింది. సో మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 16,386, 16,386 రూపాయలు పడుతుంది. 16,386. మీకు ఏ ప్యాటర్న్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. బయట అయితే ఈ రేట్స్లో ఉండవు. హోల్సేల్ స్టోర్ కాబట్టి బ్రైడల్ కలెక్షన్ కూడా తక్కువ బడ్జెట్లో అనిపిస్తున్నాయి. సో మన నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదండి, లావెండర్ కలర్, చాలా ట్రెండ్ అవుతున్న కలర్ అండి, చాలా బాగుంది. పైన చూడండి డార్క్ కలర్ పైన కడ్డీ బార్డర్ విత్ మ్యాంగోస్ వచ్చాయి. బాడీ పార్ట్ అంతా కూడా ఇలా బర్డ్ స్టైల్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. పెద్ద పెద్దగా ఇలా వీవింగ్ వచ్చేసి వాటిపైన బర్డ్స్ అలా మనకి ఫ్లై అవుతున్నట్టు చక్కగా వచ్చింది కాన్సెప్ట్ అయితే. కింద బార్డర్ చూస్తున్నారు కదా, అటు ఇటు కడ్డీ ప్యాటర్న్, మధ్యలో ఇలా బాక్సెస్ వీవింగ్, ఇదంతా ప్యూర్ కంచిపట్టు. పళ్ళు కూడా చూడండి కాంట్రాస్ట్ పళ్ళు బ్యూటిఫుల్గా వచ్చింది, డైమండ్ ప్యాటర్న్ గోల్డెన్ జరీతో. అండ్ దీంట్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇదండి బ్లౌజ్ స్టైల్. ఇది స్టిచ్ చేసి వేసుకుంటే శారీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి 15,146, 15,146 రూపాయలు పడుతుంది. కలర్ అయితే హైలైట్ ఉంది. బ్రైడ్స్ ఎవరైనా ఎంగేజ్మెంట్ లుక్ కోసం చూస్తున్నా ఈ ప్యాటర్న్ ఖచ్చితంగా చూసుకోవచ్చండి. పిక్చర్స్లో చాలా బాగా వస్తుంది అనమాట ఇలాంటి కలర్ కాంబినేషన్. సో మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఇది మీకు గ్రీనిష్లా అనిపించవచ్చు, వీడియోలో గోల్డెన్లా అనిపించవచ్చు, కానీ శారీ అయితే కొంచెం గ్రీనిష్ గోల్డ్ లుక్తో వచ్చేసిందండి. కలర్ చాలా బాగుంది. దానికి పింక్ కలర్ కాంబినేషన్. పైన చూడండి కడ్డీ బార్డర్, ఒక పింక్ స్ట్రాప్ ఇచ్చేసి పైపింగ్ లాగా, నెక్స్ట్ కడ్డీ బార్డర్, బాడీ పార్ట్ అంతా జరీ స్టైల్. అండ్ వీటిపైన గోల్డెన్ జరీతో చెక్స్ వచ్చేసి చిన్న చిన్న లీఫ్ బూటీస్ లాగా కనబడుతున్నాయండి. మీకు ఇదేంటంటే సెల్ఫ్ కలర్ పైన వీవింగ్ కదా, మీకు వీడియోలో అంత క్లియర్గా తెలుస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ శారీ దగ్గర నుంచి చూస్తే అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. కింద బార్డర్ చూస్తున్నారు కదా, పైన వచ్చిన కడ్డీ బార్డర్ లాగా ఇచ్చారు ఫస్ట్, అండ్ దాని నుంచి ఇలా పెద్ద పెద్ద లీవ్స్ చక్కగా వచ్చేసాయి. నెక్స్ట్ అంతా కూడా కంచి స్టైల్తో వీవింగ్ వచ్చిందండి, చిన్న డైమండ్ ప్యాటర్న్, రుద్రాక్ష లాగా సర్కిల్స్. సో ఓవరాల్గా మనకి కింద బార్డర్ చూడండి, కంప్లీట్గా కట్టుకుంటే బార్డర్ అయితే హైలైట్ ఉంటుంది. చూడండి మంచి పెద్ద బార్డర్ 10 ఇంచెస్ వరకు చక్కగా ఇచ్చారు. అండ్ దీంట్లో పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది పళ్ళు స్టైల్ అనేది. ఇది పళ్ళు ఉంటుందండి, గోల్డెన్ పళ్ళు లాగా కాంట్రాస్ట్ పింక్ పైన కంప్లీట్ గోల్డెన్ వీవింగ్ వచ్చేసింది పళ్ళు, అటు ఇటు వీవింగ్తో. మంచి గోల్డెన్ బ్లౌజ్. మీకు డబుల్ షేడెడ్ తెలుస్తుంది కదా, గోల్డ్ పింక్ డబుల్ షేడెడ్ కల్నాద్ వచ్చేసి పెద్ద బార్డర్తో ఇచ్చారు. మనకి శారీ వచ్చేసి 13,376 పడుతుందండి. బయట రేట్స్తో కంపేర్ చేసుకుంటే ఈజీగా 30 to 40% discount ఉంటుంది మన దగ్గర, హోల్సేల్ స్టోర్ కాబట్టి. మీరు రీసేల్ చేసుకోవాలి అనుకున్నా ఈజీగా మంచి మార్జిన్ పెట్టి రీసేల్ చేసుకోవచ్చు. కంప్లీట్ కలెక్షన్ అంటే పట్టు గురించే చెప్పట్లేదు, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అయినా కానీ మన దగ్గర చాలా తక్కువ పడతాయి. సో బ్రైడల్ కదండి, ముహూర్తం స్టైల్ శారీ చూపిస్తున్నాను. Because ముహూర్తం టైంలో చాలా మంది తలంబ్రాల శారీ అని ఇలా హాఫ్ వైట్ శారీస్ అడుగుతూ ఉంటారు. శారీ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా కంప్లీట్ కంచి పట్టువే, కానీ చూడడానికి డిజైనర్ లుక్ ఉంది కదా. బార్డర్స్ అయితే మంచి maroon and yellow colours, traditional combinations అండి. పట్టుకి ఈ ట్రెడిషనల్ బార్డర్స్ చాలా బాగా ఎలివేట్ చేస్తున్నాయి. మంచి ఇలా గోల్డెన్ ఎల్లో బార్డర్ వచ్చింది పైపింగ్లో. ఇది మెరూన్ బార్డర్, సర్కిల్స్, వాటి మధ్యలో ఫ్లవర్స్, మధ్యలో డైమండ్ బార్డర్, అటు ఇటు కడ్డీ స్ట్రాప్లా ఇచ్చి టెంపుల్ ప్యాటర్న్తో ఎండ్ చేశారు. బాడీ పార్ట్లో కూడా చూస్తున్నారు కదా, జనరల్గా హాఫ్ వైట్ పైన కొంచెమే వీవింగ్ వస్తుంది, కానీ ఇక్కడ ఫ్లవర్ బంచెస్ గోల్డెన్ జరీతో ఫ్లోరల్ బొకే లాగా ఇచ్చారనమాట. కలర్స్ చాలా బాగుంటాయండి. పళ్ళు కూడా చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, కంప్లీట్ వీవింగ్తో వచ్చింది పళ్ళు స్టైల్ అనేది. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. కలర్ చాలా బాగుందండి, కంప్లీట్ జరీ లైన్స్తో మంచి రిచ్ బార్డర్తో వచ్చేసింది అనమాట. శారీ వచ్చేసి మనకి 15,216 రూపీస్ పడుతుంది. అదే చెప్తున్నాను కదా, ముహూర్తం శారీస్ బయట 30,000 పెడతామండి, కానీ ఈ శారీ చూడండి 15,000లోనే ఎంత బాగుందో. చాలా చాలా బ్యూటిఫుల్ శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్రైడ్స్ ఎవరైనా చూస్తున్నారంటే డైరెక్ట్గా విజిట్ చేయండి, because మీరు పెట్టుకొని చూస్తే మీకు లుక్ అనేది అర్థమవుతుంది. ట్రయల్ చేసి చూసి తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, కంచి పట్టులో జరీ ఎక్కువ కావాలి అనుకుంటాం కదండి, జరీ బై జరీ అని. కొందరికి ఎక్కువగా గోల్డ్ కనపడాలన్నమాట, అంటే ఆ షైన్ వల్ల పిక్చర్స్ బాగా వస్తాయి, నైట్ రిసెప్షన్ లుక్కి బాగుంటుంది. ఇది అలా అనమాట, జరీ ఎక్కువగా వస్తుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాం, పైన కాంట్రాస్ట్ బ్లూ కడ్డీ బార్డర్ అండ్ నీట్గా లీఫ్ బార్డర్ వచ్చేసింది. బాడీ పార్ట్ అంతా కూడా పింక్ ఉంది, కానీ ఆ గోల్డెన్ జరీ షైన్ మీకు తెలుస్తుంది కదా. అండ్ శారీ అంతా కూడా ఫ్లోరల్స్తో చక్కగా వచ్చేసింది. లీవ్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్దగా ఎలివేట్ అవుతున్నాయి. కింద బార్డర్ చూడండి, బ్లూ బార్డర్, అటు ఇటు లీఫ్ బార్డర్, మధ్యలో floral and creeper pattern border వచ్చింది. Border style 5 to 6 inches వరకు తీసుకున్నాం. పళ్ళు కాంట్రాస్ట్లో ఉంటుందండి, పళ్ళు గోల్డెన్ జరీ వీవింగ్తో వస్తుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది, మంచి టిష్యూ బ్లౌజ్. ఇలా టిష్యూ అనగానే మనం నార్మల్ శారీస్లో ఉన్నట్టు ఏదో రఫ్గా అలా ఉండదండి. ప్యూర్ కంచిపట్టు పైన జరీ టిష్యూ కదా, చాలా స్మూత్గా హ్యాండిల్ చేసేయచ్చు, నీట్గా ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 14,726 పడుతుందండి. Because zari by zari కదా, చాలా బాగుంటుంది. సో ఈరోజు వెంకటగిరి స్టైల్ చూపించాను, కంప్లీట్ కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్ చూపించాను. ఇలాంటివి ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ ఉంటాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే కంప్లీట్ కలెక్షన్ హోల్సేల్ రేట్స్లో చూడొచ్చు. So do visit our store. See you in next episode. Until then, keep smiling, take care, bye.